Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 27, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, మనం హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చెప్పినప్పుడు కొంతమంది దాన్ని తీసుకోవడానికైతే కనుక లేదా వినడానికైనా సరే ఇంట్రెస్ట్ అయితే కనుక చూపిస్తుంటారు. కొంతమంది మాత్రం దాన్ని తీసుకోవడం వల్ల మాకు లాభం ఏంటంటే మేము డబ్బులు కడతాం, మాకు ఏ సమస్య రాలేదు, అప్పుడు ఆ డబ్బులు పోయినట్లే కదా, ఎందుకు తీసుకోవాలి అన్నటువంటి సందేహాలు అయితే కొంతమందికి ఉంటాయి. ఆ విధంగా వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో ఇన్సూరెన్స్ తీసుకుంటూ ఉంటే ఒక వ్యక్తికి ఇవాళ ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఎంత అప్రూవల్ ఇచ్చింది తెలిసిన 16,77,106 రూపాయలు అప్రూవల్ ఇచ్చింది. అయిన బిల్లు అదే, వచ్చినటువంటి అప్రూవల్ కూడా అదే వచ్చింది. ఒక్క పైసా కూడా అతని దగ్గర నుంచి వసూలు చేయలేదు. జీరో. మొత్తం అతని దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ జీరో. మొత్తం అంతా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరించారు. ఆయన యాక్చువల్లీ హైదరాబాద్కి సంబంధించిన ఆయన ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. అంటే ఆయన ఇన్సూరెన్స్ తీసుకునే సమయానికి ఆరోగ్యంగానే ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏదో చెప్తున్నారు కదా తీసుకుందాం అని చెప్పేసి ఇన్సూరెన్స్ తీసుకున్నారు. అయితే దాని తర్వాత ఆయన వయసు కూడా చాలా ఎక్కువేం కాదు, 36 సంవత్సరాలు మాత్రమే. అయితే దాని తర్వాత ఆయనకు తెలియంది ఏంటంటే బ్లడ్ క్యాన్సర్ ఉందని చెప్పేసి తెలియంది. అందుకంటే ప్రస్తుతానికి ట్రీట్మెంట్ కోసం చెప్పేసి బసవతారకం హాస్పిటల్ ఏదైతే ఉందో హైదరాబాద్లో అందులో అడ్మిట్ చేశారు. సో ట్రీట్మెంట్కి అయినటువంటి ఖర్చు అయితే కనుక ప్రస్తుతానికి 16,77,106 రూపాయలు. సో డిశ్చార్జ్ చేసే సమయానికి దానికి అయినటువంటి మొత్తం బిల్లుని కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే పే చేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా ఆయన పే చేయలేదు. సో ఈ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు ఆదుకునేటువంటిది అదే. ఎందుకంటే ఇప్పుడు ఆయన మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు 16 లక్షలు 17 లక్షలు ఒక్కసారిగా డబ్బులు తీసుకొచ్చి పెట్టాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టగలమండి? ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకోవాలి. అంత వాల్యూ కలిగిన ఆస్తులుగా లేకపోతే ఏమిటి పరిస్థితి? ఆస్తులు వదులుకోవడమే. కానీ ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉందనుకోండి, మనం సేఫ్గా బయటపడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు చూడండి, మరి ఆయనకి జరిగింది అదే. క్యాన్సర్ అంటే ఊరికి ఆషామాషిగా అయిపోదు. అందులోనూ బసవతారకం హాస్పిటల్లో చూపించారు. అక్కడ చాలా తక్కువ రేట్ ధరకే వాళ్ళు చూడడం జరుగుతుంది. అయినా సరే 16,77,000 రూపాయలు బిల్ అయింది. సో ఆ బిల్లు మొత్తం కూడా వాళ్ళు పే చేశారు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే దానివల్ల నాకు క్లెయిమ్ రాకపోతే, నేను ఆరోగ్యంగానే ఉంటే దాన్ని నేను వినియోగించుకోకపోతే డబ్బులు పోతుంది కదా, వేస్టే కదా, వాళ్ళకి ఎందుకు నేను కట్టాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు దయచేసి ఇప్పటికైనా సరే కొద్దిగా పాజిటివ్గా ఆలోచించండి. మనం అక్కడ కడుతున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది సెక్యూరిటీ కోసం, సేఫ్టీకి, రేపు ఏదన్నా అయితే అన్న దాంతోనే కట్టుకోవాలి తప్ప నేను కడుతున్నాను నేను దాన్ని వాడుకోవాలి అన్న దాంతో మాత్రం ఎప్పుడు కానీ ఇన్సూరెన్స్ అనేది కనుక కట్టకండి. సో ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు అది సెక్యూరిటీ. సో మనకి ఏదైనా జరిగితే అది ఆదుకుంటుంది, లేదంటే లేదు అన్న దాంతో మాత్రమే మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి. ఏదైనా మనం ఆపదలో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ ఆరోగ్యపరంగా తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, మనల్ని ఆదుకుంటుంది.
కువైట్కి సంబంధించినటువంటి లాయర్లు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో ఎవరైతే రీసెంట్గా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని కోల్పోయినటువంటి మహిళలు ఉన్నారో వారికి, ఎందుకంటే కువైట్లో ఎవరైతే ఆర్టికల్ 8 ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో మహిళలు, అలాంటి వారు వారి భర్తలు పౌరసత్వం కోల్పోవడంతో వీళ్ళు కూడా పౌరసత్వాన్ని కోల్పోవడం జరిగింది. అయితే గవర్నమెంట్ ప్రస్తుతానికి వారి ఉద్యోగం అయితే ఎలా యథావిధిగా కొనసాగుతుంది, జీతాలు అయితే ఇస్తున్నారు, యాజ్ it ఈస్గా అన్నీ పనిచేస్తున్నాయి. కాకపోతే పౌరసత్వం మాత్రం లేదు. అయితే దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళని మోసం చేయడం జరుగుతుంది. సైబర్ నేరగాళ్ళలాగా వాళ్ళు తయారయ్యారు, ఒక ముఠాలాగా. వాళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియా ద్వారా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ అడ్వర్టైజ్మెంట్లో మీ పౌరసత్వం మళ్ళీ పునరుద్ధరించాలి అనేసి అంటే 10,000 kuwaiti దినార్లు అవుతుంది. లేదు అంటే బయట దేశాల్లో మంచి పెద్ద కంట్రీస్లో మీరు సెటిల్ అవ్వడానికి మేము ఏర్పాట్లు చేస్తాము, అంటే అక్కడ నివాసాన్ని మీకు ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కొంతమంది ఆ విధంగా కూడా మోసపోతున్నారంట. సో దీనిపైన లాయర్లు అయితే తెలియజేస్తున్నారు, అలాంటిది జరగదు, కుదరదు ఆ పని. సో మీరు ఎవరికైనా నమ్మి వాళ్ళని 10,000 kuwaiti దినార్లు అయితే మీరు కట్టకండి, కట్టినట్లయితే మీరు మోసపోయినట్లే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేయడానికి రకరకాల మార్గాలు ఎన్నుకుంటుంటారు మోసం చేసేవాళ్ళు. కాబట్టి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటేనే మంచిది. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లోని జిలీబ్ అల్ షువేక్ ఈ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. అక్కడ ఎవరైతే నివాస చట్టాన్ని కార్మిక చట్టంలో ఉల్లంఘించారో అలాంటి వారిలో ఒక 8 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది ఈ ఫుట్పాత్ పైన సామాన్లు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు కదా వస్తువులు, అవి బట్టలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏవైనా కావచ్చు. ఈ విధంగా అమ్ముతున్నటువంటి వ్యాపారం చేసే వాళ్ళు, వీధి వర్తకులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని కూడా కొంతమంది అదుపులో తీసుకుని తెలియజేస్తున్నారు. కొంతమందికి ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని రకాలైనటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్, తినేటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి తినడానికి పనికిరానటువంటి స్థితిలో ఉన్నాయంట. అంటే ఎక్స్పైరీ అయిపోయి ఉండొచ్చు, లేదంటే అవి డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు, అలాగే పెట్టకూడని చోట వాటిని పెట్టి అమ్ముతూ ఉండొచ్చు. సో ఆ విధంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను గుర్తించి వాటిని ధ్వంసం చేయనట్లు, వారిపైన కూడా చర్యలు తీసుకోవడానికి సంబంధిత విభాగాలకు రిఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన అధికారిక డాక్యుమెంట్స్ ఫోర్జరీ కేసులో ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయి, అఫీషియల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయి వాటిని ఫోర్జరీ చేయడం జరుగుతూ ఉంది. వాటిపైన డాక్టర్స్ స్టాంప్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని వేసి ఆ డాక్యుమెంట్స్ బయట డబ్బులకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. దీనిపైన సమాచారం అందుకున్నటువంటి భద్రతా అధికారులు సడన్గా అక్కడ రైడ్ చేసి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి చాలా డాక్యుమెంట్స్, స్టాంపులు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కాబట్టి మీరు కూడా దాన్ని గమనించవచ్చు. ఉదాహరణకి ఏంటంటే ఇతను ఇస్తున్నటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఈ సిక్ లీవులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి, ఇంకా వేరే ఏదైనా హాస్పిటల్ పరంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి డాక్టర్స్ ప్రమేయం లేకుండానే డూప్లికేట్ స్టాంప్స్ ఇవన్నీ రెడీ చేసి సిస్టంలో ప్రింట్ తీసి స్టాంపులు వేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే అతనేమన్నా వయసులో ఉన్న వ్యక్తి అంటే వయసులో ఉన్న వ్యక్తి కూడా కాదు, నాకు తెలిసి 60 ఏళ్ళకు పైబడి ఉంటాయి ఆయనకి. చూడడానికి మంచి ఎడ్యుకేటెడ్, అలాగే మంచి ఆఫీసర్లా కనిపిస్తున్నారు ఆయన, కానీ చేస్తున్నటువంటి పని మాత్రం ఇలాంటిది. కాబట్టి కువైట్లో డాక్యుమెంట్స్ ఫోర్జరీ అనేటువంటిది చాలా నేరం అండి. సో ఇప్పుడు ఆయనకి ఎలాంటి శిక్ష పడుతుందో మరి చూడాలి. అందులోనూ 60 సంవత్సరాలు పైబడి ఉన్నది వయసు ఆయనకి. సో కువైట్లో ఎవరు కానీ ఇలాంటి వాటిని మాత్రం ఆశ్రయించకండి. ఎందుకంటే డాక్యుమెంట్స్ ఫోర్జరీ కేసులో మనం ఇరుక్కున్నా, లేదంటే వేరే వాళ్ళ ద్వారా మనం ఇరుక్కున్నా, లేదంటే మనమే చేసినా అది రెండు తప్పే. కాబట్టి మాత్రం ఇలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, నిన్న మనం పెట్టినటువంటి డైలీ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో పెట్టిన తర్వాత కొంతమంది మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అన్న, మీరు పెట్టినటువంటి వీడియో మేము ఓపెన్ చేస్తుంటే రావట్లేదు, ఏ విధంగా మెసేజ్ వస్తుందని చెప్పేసి మనకి ఏదైతే ఫోటో చూపిస్తుందో ఆ విధంగా చూపించడం జరిగింది. అయితే ఆ విధంగా ఎందుకు వస్తుందంటే, జనరల్గా మనం వీడియో పెట్టినప్పుడు ఆ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో, మ్యాటర్ ఏదైతే ఉంటుందో, ఆ మ్యాటర్లో ఏదైనా హార్మ్ఫుల్గా అంటే ఎవరికైనా మనం హాని చేస్తున్నట్లు కానీ, లేదంటే వాళ్ళకు వాళ్ళే హాని చేసుకుంటున్నట్లు కానీ, లేదంటే ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు కానీ, అలాంటి సంఘటనలు ఏదైనా అందులో ఉన్నట్లయితే అప్పుడు అది చెప్తుంది, అయ్యా ఇందులో ఇలాంటి వాటికి సంబంధించినటువంటి మ్యాటర్ ఉంది, నువ్వు చూడాలనుకుంటుంటే కంటిన్యూ అని కొట్టు, లేకపోతే క్యాన్సిల్ కొట్టు అని చెప్పేసి అడుగుతుంది. అంతకుమించి ఇంకేం కాదు అది. ఆ విధంగా అడిగినప్పుడు కంటిన్యూ కొట్టండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోలన్నీ కూడా పెద్దవాళ్ళకి సంబంధించి, పిల్లలు అయితే చూడకూడదని పెద్దవాళ్ళు చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి కంటిన్యూ కొట్టండి. ఆ విధంగా వస్తే మాత్రం మీరు ఆ వీడియో అయితే కనుక చూడొచ్చు. రాత్రి పెట్టిన వీడియోలు ఏంటంటే ఈ సుడాన్కి సంబంధించిన ఒక మ్యాటర్ గురించి మనం చెప్పడం జరిగింది. సో అలాగే ఇంకొక మ్యాటర్ ఉంది. సో ఈ రెండిట్లోనూ కొద్దిగా పెద్దవాళ్ళు కొద్దిగా ఒకరినొకరు గాయపరచుకోవడం కానీ, ఇలాంటి ఆత్మహత్యకి సంబంధించిన కానీ ఇలాంటి మ్యాటర్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వచ్చింది అది, అంతే తప్ప అన్ని వీడియోలకైతే నీకు ఆ విధంగా రాదు. ఒకవేళ వచ్చినట్లయితే కంటిన్యూ కొట్టండి, మీకు వీడియో అయితే కనుక ఓపెన్ అవుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఫిర్దోస్ ప్రాంతంలో ఆయనకు సంబంధించినటువంటి పర్స్ని పోగొట్టుకున్నారంటే ఆ పర్సులో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక నరసింహులు సుగవసి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే నరసింహులు సుగవసి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 10 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 327 రూపాయలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 619 రూపాయలు ఉంది. ఫ్రెండ్స్, కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో ధర, దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించుకోవాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అయితే నాకు అందిస్తున్నారండి. మీ వస్తువుల్ని చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మీరు కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే ఉంటున్న నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.